అటుకులు ఉప్మా రవ్వతో మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ ఇలా రెడీ చేయండి. ఒక గిన్నెలో కప్పు అటుకులు పోసి శుభ్రంగా కడుక్కొని 5 నిమిషాల పాటు నాననివ్వాలి. అందులో ఒక కప్పు ఉప్మా రవ్వ, ఒక కప్పు పెరుగు, అర స్పూన్ ఉప్పు, అర స్పూన్ మిరియాల పొడి వేసుకొని బాగా కలుపుకోవాలి. కలిపిన పిండిని 5 నిమిషాల పాటు నాననిచ్చి బాల్స్లా చేసుకొని ఒక ప్లేట్లో పెట్టుకొని ఆవిరిపై వాటిని ఉడికించాలి. స్టవ్ వెలిగించి స్టవ్ పై గిన్నె పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని తిప్పాలి. అర స్పూన్ పసుపు వేసి ఆ బాల్స్ను అందులో వేసుకొని తిప్పాలి. బాగా కలుపుకొని స్టవ్ ఆపేయాలి. ఈ బాల్స్ పల్లీ చట్నీలో కానీ కొబ్బరి చట్నీలో కానీ టేస్ట్ బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.